హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఎలాంటి హడావిడి లేకుండా చేసుకోగలిగే రెండు రకాల ప్రసాదాలను చేసి చూపించబోతున్నానండి. రవ్వ కేసరి చేసిన కొన్ని నిమిషాలకే కేసరి గట్టి పడిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా కొన్ని గంటల తర్వాత కూడా సాఫ్ట్గా ఉండేలా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చెప్తానండి. అలాగే పులిహోరలోకి ఈ ఒక్క పొడి వేయండి, మనకి గుడిలో దేవుడి దగ్గర పెట్టే ప్రసాదంలా ఉంటుందండి. ఆ పొడి ఏంటో ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు బియ్యంలోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నేను సోనా మసూరి బియ్యం తీసుకున్నానండి, కాబట్టి గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని అందులోకి ఎనభై గ్రాముల వరకు చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని గిన్నెలోకి వేసుకొని నీళ్లు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చింతపండు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు చింతపండు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు వచ్చేసి చింతపండు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేసామంటే గుజ్జు తక్కువైపోతుంది. ఇప్పుడు ఈ చింతపండుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులిహోరలో కలుపుకునే పొడిని చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి అర స్పూన్ వరకు మెంతులు, అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు రెండు మూడు చుక్కల ఆయిల్ వేసుకొని ఆవాలు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఓ నాలుగైదు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకొని అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఓ పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పల్లి నూనె ఓ మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ పులిహోరలోకి పల్లీల నూనె అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఓ మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీల్ని వేసుకోవాలి. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఓ పది ఇరవై జీడిపప్పుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. జీడిపప్పుని పల్లీలతో పాటు వేసుకున్నామంటే జీడిపప్పు మాడిపోతుందండి. కాబట్టి పల్లీలు వేసుకున్న ఒక నిమిషం తర్వాత జీడిపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా గిన్నె తీసుకొని అందులోకి పల్లీలు అలాగే జీడిపప్పుని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, అలాగే అర స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆవాలు చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తొడని తీసిన నాలుగైదు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. మిరపకాయలని చివరిలో వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిరపకాయలు లైట్గా పొంగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఇంగువని వేసుకోవాలి. ఇంగువని దించే ముందు వేసుకుంటే సరిపోతుందండి. ఇంగువ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి.
ఇక్కడ నేను చింతపండుని ఇరవై నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. చింతపండు మొత్తం చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు చింతపండుని చేతితో స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గుజ్జులాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. నేను మొత్తం స్ట్రెయిన్ చేసిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ మిగిలిపోయిన చింతపండులోకి ఇంకొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండును కూడా స్ట్రెయిన్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనం తాలింపు వేసి పక్కన పెట్టుకున్న ప్యాన్లోకి వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జుని ఉడికించుకుంటున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అంతా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నాకు ఈ చింతపండు గుజ్జు ఉడికించుకోవడానికి ఎనిమిది నుంచి పది నిమిషాల టైం పట్టిందండి. చింతపండు గుజ్జు మొత్తం ఉడికిపోయి ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని ఇందులో వేసుకోవాలి. పొడి వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ముందే ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. అంతా ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఉడికించుకున్న అన్నాన్ని చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ అన్నం వేసుకోవడానికి వెడల్పుగా ఉన్న పాత్రను తీసుకొని అన్నాన్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలోకి ఒక గుప్పెడి కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అన్నం మరీ చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు గింజల్ని అలాగే ఉడికించుకున్న చింతపండు గుజ్జుని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పల్లీలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని అన్నంలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, గుడిలో పెట్టే ప్రసాదం రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా పులిహోర చేసి చూడండి, చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా రవ్వ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలని ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ఇక్కడ నేను క్లారిటీ కోసమని ముందే చూపిస్తున్నానండి. ఒక కప్పు వరకు కేసరి రవ్వ, అదే కప్పుతో చక్కెర, అదే కప్పుతో సగం కప్పు వరకు నెయ్యి, జీడిపప్పులు అలాగే ఎండు ద్రాక్షలు. ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇలా మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకోవటం వల్ల మనకి కేసరి వచ్చేసి గంటల తర్వాత కూడా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ నీళ్ళలోకి కొంచెం కుంకుమ పువ్వును వేసుకోవాలి. కుంకుమ పువ్వు మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ నీళ్ళను వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కిస్మిస్లు ఇలా పొంగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్లో ఉన్నప్పుడే తీసేసుకుంటే సరిపోతుందండి, లేదంటే ఆ వేడికి ఇంకొంచెం కలర్ మారిపోతాయి. వీటిలోంచి కొన్ని జీడిపప్పులను తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కొలిచి పక్కన పెట్టుకున్న రవ్వని ఇందులో వేసుకోవాలి.
రవ్వని జీడిపప్పుతో పాటు ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకున్న రవ్వ మొత్తం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కాచి పెట్టుకున్న వేడి నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళని కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళని వేసుకోవటం వల్ల మనకి రవ్వ అనేది గడ్డలు కట్టకుండా ఉడుకుతుందండి. రవ్వలోకి వేడి నీళ్ళని వేసుకుంటున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వేడి నీళ్ళు వేసుకున్న ఒక నిమిషానికే రవ్వ మొత్తం ఇలా కాస్త దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు ఈ రవ్వని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రవ్వ మొత్తం ఓ రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో సగం కప్పు వరకు నెయ్యి తీసుకున్నానండి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ వచ్చేసి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కలర్ మొత్తం కలిసే వరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మొత్తం నెయ్యే వాడుతున్నానండి, మీరు కావాలంటే నూనెనైనా వాడుకోవచ్చు. కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు పంచదారను వేసుకోవాలి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో పంచదారను తీసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కప్పు వరకు వేసుకుంటే సరిపోతుందండి. మనం పంచదార వేసుకున్న రెండు మూడు నిమిషాలకే పంచదార మొత్తం కరిగిపోయి కేసరి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కేసరి కన్సిస్టెన్సీ ఇంకాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత ఓ మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. కేసరి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఓ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, సాఫ్ట్గా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.